మిత్రులందరికీ శుభ శుభోదయం. పిల్లల్ని, పిల్లల్లాంటి పెద్దల్ని ఎంతగానో ఉత్తేజపరుస్తూ, ఆలోచింపచేస్తూ, చిన్నపిల్లలకైతే వారిలో ఆలోచన రేకెత్తిస్తూ తమని తాము పెంపొందించుకునేటువంటి ఎన్నో ఆసక్తికర తమని తాము పెంపొందింప చేసుకునే ఎన్నో ఆసక్తికర విషయాలను తెలియచేస్తూ, ఈ కథలలో పాత్రలలాగా మనం కూడా మానవత్వాన్ని, మంచిని అలవర్చుకుని జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలి అని ఆలోచింపచేసేలా, చక్కని నీతిని ప్రబోధించేలా వ్రాయబడినటువంటి చిన్న కథలను, పూర్తి కథలను రోజు విడిచి రోజు వింటున్నాం కదా. అందులో భాగంగా శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారు రచించినటువంటి సరస్వతీపుత్రుడు అనేటువంటి చిన్న కథల సంపుటి నుండి ఒక చక్కని కథను మళ్ళీ ఈరోజు విందాం. అందులో భాగంగా ఈరోజు మనం శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారు రచించిన సరస్వతీపుత్రుడు అనే చిన్న కథల సంపుటి నుంచి కాంచన ప్రభ అనే 23వ కథ విందాం. కథ పేరు కాంచన ప్రభ. విందాం మరి. అడవి మార్గంలో నడుస్తున్న ఒక బాటసారి తన దగ్గరున్న మామిడి పండును తిని టెంకను దారి పక్కన పడేశాడు. ఒక కాకి ఆ మామిడి టెంకను నోటితో పట్టుకుని నదీ తీరానికి చేరి అక్కడ బండరాయిపై కూర్చుని పైన గుజ్జును తిని టెంకను అక్కడ మట్టిలో వదిలేసి ఎగిరిపోయింది. కొన్నాళ్లకు వర్షం పడి మామిడి టెంక తడిసి మొలక వచ్చి బంగారు రంగు లేత ఆకులతో తళతళ మెరవసాగింది. నదికి దగ్గరలోని ఆశ్రమంలో ఒక ఋషి తపస్సు చేసుకుంటూ నదికి స్నానానికి వస్తూ ఉంటాడు. ఒక దినం ఋషి నదిలో స్నానం చేసి ఆశ్రమానికి వెళ్తూ ఉండగా సూర్యకాంతిలో ధగధగా మెరుస్తున్న ఆకులతో ఉన్న మామిడి మొక్క కంటపడింది. ఋషి ఆ మామిడి మొక్కను చూసి ముచ్చటపడి, బండరాళ్ల మధ్య ఈ ఫలవృక్షం నీరు లేక ఎండి శిథిలమైపోతుంది. దీనిని నా ఆశ్రమంలో పెంచితే నీడతో పాటు ఎన్నో జీవులకు ఆశ్రయం కూడా ఇస్తుంది అని తలచి మట్టితో సహా మెల్లగా ఆ మామిడి మొక్కను ఆశ్రమానికి తీసుకువచ్చి ఒక పక్కన గొయ్యి తవ్వి చక్కని ఎరువుతో నింపి మామిడి మొక్కను నాటి నీరు పోశాడు. ఋషి సంరక్షణలో కొద్ది రోజులకు మామిడి మొక్క ఏపుగా ఎదిగి మాను కట్టి స్వర్ణ రంగు ఆకులతో కొమ్మలు విస్తరించి విశాలంగా పెరిగింది. రకరకాల పక్షులు, చిన్న చిన్న జంతువులు, తేనెటీగలు మామిడి చెట్టును చేరి ఆశ్రయం పొందుతున్నాయి. పచ్చని ఆకులతో ఎన్నో ప్రాణులకు జీవనాధారమైన మామిడి చెట్టును చూసి ఋషి ఎంతో సంతోషించాడు. సాధారణంగా మామిడి వృక్షం వసంతంలో చెట్టు నిండా ఫలాలతో ఎన్నో జీవాలకు కడుపు నింపుతుంది. కానీ ఈ వృక్షానికి లెక్కగా వసంతంలో 2 లేక 3 కాయలు కాసి ఫలాలుగా ఉంటాయి. అలాగే కార్తీక మాసంలో 2 లేక 3 కాయలు కాసి మామిడి ఫలాలుగా పండుతాయి. ఋషికి తను తెచ్చి ఆశ్రమంలో పాతిన మామిడి చెట్టుకు ఈ అద్భుత పరిణామం ఉండడం ఆశ్చర్యాన్ని కలిగించింది.
ఆ రాజ్యాన్ని పాలించే మహారాజు సారంగధరుడికి సంతానం లేదు అని చింత పట్టుకుంది. మహారాజు ఎందరో జ్యోతిష్కులను, పండితులను, సాధువులను సంప్రదించి యజ్ఞయాగాదులు, దాన ధర్మాలు చేసినప్పటికీ కూడా ఫలితం లేకపోయింది. ఒకరోజు రాత్రి మహారాణి వసుంధరాదేవికి ఒక విచిత్రమైన కల వచ్చింది. తనకి ప్రసవమై ఆడబిడ్డకు జన్మనిచ్చినట్లు, ఆ బిడ్డను ఉయ్యాల్లో ఉంచి వేడుక జరిపినట్లుగా కనబడింది. మహారాణి ఆ కల గురించి మహారాజుకు తెలియచెప్పింది. మహారాణి స్వప్నం యథార్థమైతే బావుండును అనుకున్నాడు సారంగధరుడు. వెంటనే మహారాజు రాజ్యంలోని పండితులను, జ్యోతిష్యులను రాజధానికి పిలిపించి మహారాణికి ఎందువల్ల అటువంటి కల వచ్చింది అని పరీక్షించి తెలియచేయమన్నాడు. ఒక జ్యోతిష్కుడు మహారాణి నొసటి రేఖలను, కంటిరెప్పల కదలికలను కుండలీలుగా విభజించి మహారాణికి బంగారు వర్ణం మామిడి ఫలం కార్తీక పున్నమి రోజున తినిపించినట్లయితే ఆమెకు వచ్చిన స్వప్నం యథార్థమవుతుందని చెప్పాడు. ఋతువు కాని సమయంలో, అదీ కాక బంగారు వర్ణంలో మామిడి ఫలం దొరకడం దుర్లభం అని పండితులు చెప్పారు. మహారాజు సారంగధరుడు రాజ్యం నలుమూలలా సైనికులను పంపించి ఎలాగైనా పసిడి వర్ణం మామిడి ఫలాన్ని కార్తీక పౌర్ణమి సమయానికి తెప్పించవలసిందిగా మహామంత్రిని ఆదేశించాడు. మహామంత్రి సైనికులను దళాలుగా విభజించి రాజ్యంలోని నలు దిశలా పంపి బంగారు వర్ణం మామిడి ఫలం తెచ్చిన వారికి బహుమతి ప్రకటించాడు. అలా ఒక సైనిక దళం ఋషి ఆశ్రమానికి చేరి మహారాజు ఆజ్ఞను తెలియపరిచారు. వెంటనే ఋషి తను తెచ్చి భూమిలో పాతిన మామిడి వృక్షం ఎంతో మహిమలు కలదని తలచి పక్షులు తినగా వృక్షం చివరి కొమ్మన ఉన్న ఒకే ఒక్క పండిన బంగారు రంగు మామిడి పండు కోసి సైనికులకు అందజేశాడు. సైనికులు ఆ ఫలాన్ని భద్రంగా తెచ్చి మహారాజుకు అందజేశారు. మహారాజు సారంగధరుడు అభినందించి ఆ సైనికులకు విలువైన కానుకలు అందించాడు. కార్తీక పౌర్ణమి రోజున రాజపురోహితుల పూజలు, ఆశీర్వచనాలతో మహారాణి ఆ బంగారు వర్ణం మామిడి ఫలాన్ని ఆప్యాయంగా తిన్నది. జ్యోతిష్కులు, పండితులు చెప్పిన ప్రకారం పసిడి వర్ణం మామిడి పండు భుజించిన కొంతకాలానికి మహారాణి గర్భం దాల్చి పండంటి బంగారు రంగుతో ఆడశిశువును ప్రసవించింది. రాజదంపతులు తమ కల ఫలించి ఆడబిడ్డ కలిగినందులకు సంతోషించి రాజ్యమంతా పండుగలు జరిపించారు. తమకు పుట్టిన బిడ్డకు కాంచన ప్రభ అని నామకరణం చేసి కులదైవం భవానీమాతకు వేడుకలు జరిపించారు. విన్నారు కదా కాంచన ప్రభ కథ. ఈ కథ పూర్వకాలంలో జరిగినటువంటి ఫాంటసీ కథలా మనకి కనిపించినప్పటికీ కూడా నిజంగా అప్పుడప్పుడు ఇలాంటి కలలు మనకి వస్తూ ఉంటాయి. ఇలాంటి అనుకోని సంఘటనలు మన జీవితంలో కూడా జరుగుతూ ఉంటాయి. అయితే అలా ఏదైనా ఒక విలువైన వస్తువు కానీ విలువైన మొక్క కానీ వృధాగా పడి ఉండడం మన కళ్ళు కనుక గమనించినట్లయితే వెంటనే అలాంటి వస్తువును కానీ అలాంటి మొక్కను కానీ మన ఇంట్లో భద్రపరిచి అనుక్షణం మనకు తోచిన జాగ్రత్తలు తీసుకుంటూ దాన్ని కాపాడగలిగితే ఖచ్చితంగా జీవితంలో అది మనకైనా ఉపయోగపడుతుంది, లేదా దాని అవసరం ఉన్నటువంటి మరో వ్యక్తికైనా ఆ వస్తువు ఉపయోగపడుతుంది అనేటువంటి చక్కని నీతిని అందించిన శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.